హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఖచ్చితంగా స్పెషల్ ఫ్రెండ్స్. ఈరోజు బ్రిటిష్ వాళ్ళు తవ్విన బావులను వెతికి మీకు ఈ వీడియోలో చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఈ యారో మార్క్ పెట్టా చూడండి, ఈ రౌండ్ చేసిన ఈ కొండకి దగ్గరలోనే ఎదురుగా ఉన్న బావులను ఈ వీడియోలో చూపిస్తున్నా ఫ్రెండ్స్. మొత్తం అన్నం మొత్తం తిన్న తర్వాత ఎంగిలాకులు విసిరేసి ఒక చోట వేసినట్టు వాటిల్లో మెతుకులు ఉంటాయి కదా, అలాగే ఈ బ్రిటిష్ వాళ్ళు తవ్వి వేసిన జల్లెడ పట్టిన ఇక్కడే ఏదో చిన్న చిన్న వజ్రాలు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. వాస్తవంగా చెప్పాలంటే మాత్రం ఇదైతే అసలైన ప్లేస్ కాదు, పంతులు గారి పొలం. అసలైన ప్లేస్ అయితే మాత్రం మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇలాంటి కింబర్ లైట్లు మీరు చూసారో లేదో నాకైతే తెలియదు, కానీ ఇవి అయితే ఒరిజినల్ కింబర్ లైట్స్ ఫ్రెండ్స్.
अच्छा है, अच्छा है।
वो देखो।
చూసా తమ్ముడు, ఇదే
क्या मूवी है?
క్రిస్టల్స్ వజ్రాల भी है ऐसा में कैमरा में అదే ఫోటో కాదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, పంతులు గారి పొలం ఎదురుగా ఉండే ఈ చిట్టడవిలోనే, కారడవిలోనే అనమాట మనం ఇప్పుడు వెళ్ళాల్సింది. చూడండి, ఇక్కడ మీకు ఎన్ని రకాల కింబర్ లైట్స్ ఉంటాయో మొత్తం కనిపిస్తాయి మీకు. ఇదిగోండి, నేనే ఫ్రెండ్స్ వెళ్తున్నాను లోపలికి. మా మా ఫ్రెండ్ వీడియో తీస్తున్నాడు అనమాట. చూడండి, ఇక్కడ ఎంత పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి ఇక్కడ లోపల. ఇవన్నీ అక్కడ జల్లెడ వేసినాయి అనమాట బ్రిటిష్ వాళ్ళు తవ్వి. ఆ బావులన్నీ ఇప్పుడు దాదాపుగా ఈ ఒండ్రు మట్టితో పూడుకుపోయినాయి ఫ్రెండ్స్. అయినా కూడా ఈ వెతికి పట్టుకోవటానికి మనం చాలా కష్టపడాల్సి వచ్చింది. ఇదిగోండి చూడండి, వాళ్ళు జల్లెడ పట్టి వేసిన రాళ్ళు చూడండి. వీటిలో క్రిస్టల్స్ కూడా ఎంత బాగున్నాయో. అంటే ఈ క్రిస్టల్సే ఇంత బాగుంటే ఇంకా వజ్రాలు ఇంకెంత బాగుంటాయో చూడండి మీరు. వాస్తవంగా చెప్పాలంటే మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ జల్లెడ పట్టి వేసిన బావులే అన్నమా, బావుల్లో నుంచి తీసిన రాళ్ళే ఇవి. వీటిల్లో చూడండి, ఇక్కడ దొరికింది సేమ్ వజ్రం లాగానే ఉంది, క్రిస్టలే ఇది ఫ్రెండ్స్. క్రిస్టలే ఇలాగుంటే చూడండి, ఇంకా ఇక్కడ దొరికే వజ్రాలు ఎలా ఉంటాయో.
पीछे बनाओ। मेरे को रिश्ता दिखे हैं।
వాస్తవంగా తెలియని వాళ్ళు అయితే ఇలా చూపిస్తే వజ్రమే అనుకుంటారు.
जूम आउट।
మనకైతే కొద్దిపాటి అవగాహన ఉంది కాబట్టి మనం తెలుసుకోగలుగుతాం. చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి కింబర్ లైట్స్ ఈ ఏరియాలో ఇదిగోండి, ఇలాంటి కింబర్లైట్స్
ये क्रिस्टल।
अच्छा है, अच्छा
చూస్తే గనక ఆ ప్రాంతంలో ఖచ్చితంగా వజ్రాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇదైతే నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా చెప్పగలను. ఈ ఒరిజినల్ కింబర్లైట్స్ ఫ్రెండ్స్, కోళ్ళూరులో దొరికే కింబర్లైట్స్, వీటిల్లోనే వజ్రాలు ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్.
है। కింబర్స్ చూసా తమ్ముడు, ఇదే
ఇదైతే ఎక్కువగా వీటిలో క్రిస్టల్స్ అయితే ఉన్నాయి. మీకైతే మీకు ఇది చూపించడం కోసమే మరలా చూపిస్తున్నా ఫ్రెండ్స్.
క్రిస్టల్స్
చూడండి, ఈ వీడియో అయితే ఖచ్చితంగా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి.
వజ్రాల భేత సచిన కిమ్రామ్ అదే
మీకు కోళ్ళూరులో ఉన్న రకరకాల కింబర్లైట్స్ అన్నీ కనిపిస్తాయి. మీకు దాదాపుగా ఒక నాలుగైదు రకాలు ఉన్నాయన్నమాట కోళ్ళూరులో.
ఫోటోగా.
అవన్నీ మీకు కనిపిస్తాయి ఫ్రెండ్ ఖచ్చితంగా. వాటిని అయితే మిస్ అవ్వద్దు. అడుగడుగునా మీకు ఇక్కడ కింబర్లైట్స్ కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ ఉండబట్టే బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ బావులను తవ్వి, బావులు అంటే ఫ్రెండ్స్ మీకు చాలా లోతుగా ఉండే బావులు అయితే కాదు. మీరు అవి నా అంచనా ప్రకారం పన్నెండు వెడల్పు పన్నెండు లోతుతో తవ్వారు ఫ్రెండ్స్. ఇవి పుస్తకాల్లో ఉన్నాయన్నమాట. ఆ బుక్ నేమ్ అయితే నేను ఖచ్చితంగా నేను ఇప్పుడు మర్చిపోయాను. కాకపోతే మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో చెప్తాను. వాళ్ళు పన్నెండు అడుగులు వెడల్పు పన్నెండు అడుగులు లోతుతో తవ్వారు ఫ్రెండ్స్ ఈ బావుల్ని. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మీకు చూస్తున్నాను ఫ్రెండ్స్, మీకు దారిలో ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఆ బావులకి వెళ్ళే దగ్గరికి మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్.
జాగ్రత్త, రాయేసేటప్పుడు జాగ్రత్త, ఎంత వస్తుంది పక్కన అట్టుందనుకో. చెట్లు ఎండిపోయిన చెట్లు బాగా అడవుల్లో కూర్చొని క్లారిటీ స్లోగా.
నన్నుది ఇట్లా ముందుకు పోతుందా?
ఫ్రెండ్స్ వచ్చేసాం మనం. ఇదే అన్నమాట వాళ్ళు తవ్విన బావులు. ఈ మొత్తం నీట మునగటం వల్ల ఒండ్రు మట్టితో వాటిపైన చెట్లు మొలిచినాయి ఫ్రెండ్స్. చూడండి, మనం పైనుంచి చేస్తున్నాం, అది ఇంకా కిందకి దిగాలి ఫ్రెండ్స్. ఈ మధ్యలో ఉండే ఇదిగోండి జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి, ఈ గుంతలే. ఈ గుంతల్లో నుంచి తవ్విన రాళ్ళనే తీసుకొని వచ్చి గుట్లు గుట్లుగా ఆ పంతులు గారి పొలంలో వేశారు ఫ్రెండ్స్. చూడండి, కనిపించటానికి చెట్లు మొలవటం వల్ల ఈ ఏరియా మొత్తం అలాగే ఉంది. దగ్గరికి వెళ్తే మనకి కనిపిస్తుంది ఫ్రెండ్స్. దీనికి కరెక్ట్గా చూడండి, రౌండ్లో పన్నెండు వెడల్పు పన్నెండు లోతుతో తవ్వారు ఫ్రెండ్స్. దీనికి ఆనవాలుగా మీకు కరెక్ట్గా గుర్తుపట్టాలంటే ఇదిగోండి చూడండి, ఇందాక ఈ మార్కు పెట్టింది అనమాట. ఈ దీనికి ఎదురుగానే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరందరూ ఇదిగోండి చూడండి, మీరందరూ ఖచ్చితంగా ఈ ప్రదేశం తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ మార్కు పెట్టి చూపిస్తున్నా ఫ్రెండ్స్. మీరైతే ఖచ్చితంగా ఇక్కడ వజ్రాల వేట కొనసాగిస్తే కనుక ఖచ్చితమైన ఫలితాన్ని సాధిస్తారని మాత్రం నేనైతే నా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాను హండ్రెడ్ పర్సెంట్గా. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, కనీసం ఒక ఆరేడు అడుగులైనా కూడా ఇక్కడ పెద్ద గొయ్యి తీసి తవ్వాలి ఫ్రెండ్స్. ఒక్క వజ్రం దొరికినా కూడా ఫ్రెండ్స్ మన జీవితం మారిపోతుంది. పంతులు గారి పొలంలో దొరికే వజ్రాల కన్నా ఇక్కడ దొరికే వజ్రం చాలా బెస్ట్ ఫ్రెండ్స్. మీరైతే ఖచ్చితంగా చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే ఖచ్చితమైన ప్లేసే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మీకు ఏదైనా డౌట్స్ వస్తే మాత్రం నా కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్, నేనైతే రిప్లై ఇస్తాను. నేను మరొక వీడియోలో ఇక్కడ ఇక్కడ మనం వజ్రాల వేట చేసి తవ్విన తర్వాత మళ్ళీ మీకు ఒక వీడియో చేస్తాను. ఇక్కడ ఎలాంటి రాళ్ళు దొరుకుతాయో మీకు ఖచ్చితమైన నమ్మకం కలిగేటట్టుగా ఆ వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you so very much.